హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. శ్రీ లలితా త్రిపుర సుందరి దసరా నవరాత్రులలో నాలుగవ రోజు అమ్మను శ్రీ లలితా త్రిపుర సుందరిగా అలంకరిస్తారు. త్రిపురాత్రయములో రెండవ శక్తి లలితా అమ్మవారు. దేవి ఉపాసకులకు అమ్మ ముఖ్య దేవత. త్రిగుణాతీతమైన కామేశ్వర స్వరూపము. పంచదశాక్షరి మహామంత్ర అధిష్టాన దేవతగా లలితా త్రిపుర సుందరి దేవిని ఆరాధిస్తారు. సకల లోకాతీతమైన కోమలత్వము కలిగిన మాతృమూర్తి అమ్మ. చెరుకుగడ, విల్లు, పాశాంకుశాలను ధరించిన రూపములో కుడివైపున లక్ష్మీదేవి, ఎడమవైపున సరస్వతీదేవి సేవలు చేస్తుండగా లలితాదేవి భక్తులను అనుగ్రహిస్తుంది. దారిద్ర్య దుఃఖాలను తొలగించి సకల ఐశ్వర్యాభీష్టాలను సిద్ధింపజేస్తుంది. అమ్మ శ్రీవిద్యా స్వరూపిణి, సృష్టి స్థితి సంహార రూపిణి. కుంకుమతో నిత్యపూజలు చేసే సువాసినులకు తల్లి మాంగళ్య సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుంది. శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవి అమ్మవారు దేవీ ఉపాసకులకు ముఖ్య దేవత. పంచదశాక్షరి మహామంత్రానికి అధిష్టాన దేవతగా అమ్మవారిని ఆరాధిస్తారు. చెరుకుగడ, విల్లు, పాశాంకుశాలను ధరించి కుడివైపున లక్ష్మీదేవి, ఎడమవైపున సరస్వతీ దేవి సేవలు చేస్తుండగా శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవి భక్తులను అనుగ్రహిస్తుంది. అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించిన వారికి దారిద్ర్యాన్ని తొలగించి సకల ఐశ్వర్యాలను ప్రసాదిస్తుంది. శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవి అమ్మవారు ఈరోజు బంగారు రంగు చీరలో దర్శనం ఇస్తారు. ఎర్రటి కలువపూలతో అమ్మవారికి పూజ చేస్తారు. నైవేద్యంగా దద్దోజనం, పరమాన్నం పెట్టాలి. ఈరోజు సహస్రనామ పుస్తకాలు దానం చేస్తే సత్ఫలితాలు ఉంటాయి. అమ్మవారిని పూజిస్తే కీర్తి, ప్రతిష్టలు కలుగుతాయి. 9 రోజులు అమ్మవారిని పూజించడం వీలు పడని వారు మొదటి 3 రోజులు లేదా తర్వాత 3 రోజులు లేదా చివరి 3 రోజులు పూజిస్తారు. పూజా విధానము: శ్రీచక్రానికి కుంకుమార్చన, లలిత అష్టోత్తరము చేయవలెను. మంత్రము ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అనే మంత్రము 108 మార్లు జపించవలెను. స్మరామి లలితావదనారవిందం బింబాధరం పృదుల మౌక్తిక శోభినాసం ఆకర్ణ దీర్ఘ నయనం మణికుండలాఢ్యం మందస్మితం మృగమదోజ్జ్వల ఫాలదేశం. త్రిపురాత్రయంలో రెండవ శక్తి లలిత అమ్మవారు. దేవీ ఉపాసకులకు ఈమె ముఖ్య ఉపాస్యదేవత. త్రిగుణాతీతమైన కామేశ్వర స్వరూపం ఈమె. పంచదశాక్షరి మహామంత్రం అధిష్టాన దేవతగా లలితా త్రిపురసుందరిని ఆరాధిస్తారు. సకల లోకాతీతమైన కోమలత్వం కలిగిన మాతృమూర్తి ఈమె. చెరకుగడ, విల్లు, పాశాంకుశాలను ధరించిన రూపంలో కుడివైపున లక్ష్మీదేవి, ఎడమవైపున సరస్వతీదేవి సేవలు చేస్తుండగా లలితాదేవి భక్తులను అనుగ్రహిస్తుంది.
దారిద్ర్య దుఃఖాలను తొలగించి సకల ఐశ్వర్య అభీష్టాలను సిద్ధింపచేస్తుంది. లలితా త్రిపురసుందరీ దేవి విద్యా స్వరూపిణి, సృష్టి, స్థితి, సంహార రూపిణి. కుంకుమతో నిత్య పూజలు చేసే సువాసినులకు ఈ తల్లి మాంగళ్య సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుంది. శ్రీ చక్రానికి కుంకుమార్చన చేయాలి. లలిత అష్టోత్తరంతో పూజించాలి. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. మాంగళ్యభాగ్యం కోరుతూ సువాసినులకు పూజ చేయాలి. అప్పాలు, పులిహోర నైవేద్యం పెట్టాలి.